విశాఖ ఉక్కుపై కేంద్రం మొండి వైఖరి నిర్ణయం నశించాలని తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ ఉదయం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ ఆంధ్రుల హక్కు అని దీనిని కేంద్ర ప్రైవేటీకరణ చేయడం దారుణమన్నారు. సిపిఎం, సిఐటియు నేతలు కందారపు మురళి, జయచంద్ర, ఐద్వాలక్ష్మి, సిపిఐ ఎంఎల్టీసీ నేతలు రామానాయుడు, పి మురళి, ఎన్డీ అలాగే ఎర్రజెండాలు పట్టుకుని భారీ స్థాయిలో రాస్తారోకో చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ బీజేపీ మొండి వైఖరి నశించాలంటూ నినాదాలు చేశారు. కేంద్ర మంత్రి కుమారస్వామి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని డిమాండ్ చేస్తూ వారి కంఠకోశను కంఠశోషను కేంద్రానికి చాటారు.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వ్యతిరేకించండి. Down down B J P government, down down N D A government, down down N D A government, down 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 N D A government. Visakha ఉక్కు
కూడా తెలుసు. ఇటీవల కేంద్ర మంత్రి కుమారస్వామి ఆ ప్రాంతంలో పర్యటన చేసి విశాఖ ఉక్కును పర్యట ప్రైవేటీకరణ చేసే సమస్య లేదు అని చెప్పి ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయన మంత్రి చెప్పిన కొద్ది రోజులకే బడ్జెట్ లో బడ్జెట్ కి సంబంధించిన స్పీచ్ లో ఆ తర్వాత రోజుల్లో నిర్మలా సీతారామన్ గారు చెప్పింది, ప్రధానమంత్రి గారు చెప్పింది సారాంశం ఏంటంటే దీన్ని ప్రైవేటీకరణ లిస్టులో స్పష్టంగా చూపించారు. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేసే అంశాలు ఏమేమి ఉన్నాయో దాంట్లో డైరెక్ట్ గా విశాఖ ఉక్కుని పెట్టినటువంటి విషయం మనకు అందరూ కూడా తెలుసు. కేంద్ర మంత్రి, కేంద్ర కేబినెట్ మంత్రి ఆయన చెప్పినటువంటి మాటకు విలువ లేదు, ఇక్కడ చేస్తున్నటువంటి ఉద్యమానికి విలువ లేదు, పౌర సమాజం కోరికలకి విలువ లేదు. ఆఖరికి ఈ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించింది, దానికి విలువ లేదు. బీజేపీ దేనికి విలువనిస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకనే విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల జీవనాడి. అట్లాంటి జీవనాడిని చంపేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని బీజేపీ కొనసాగిస్తూనే ఉంది. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత రెచ్చిపోయి చేస్తా ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిలబడ్డానికి కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నోరు తెరవకపోవడం అనేది మరింత అన్యాయమైంది. గతంలో ఈయన ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ విశాఖ ఉక్కు పరిశ్రమ ఎదురుగా పెద్ద భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ మేము తల వంచుతాం, వాళ్ళ తలలు వంచిస్తామని చెప్పి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు నోరు తెరవని దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నటువంటి నేపథ్యంలో కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేంద్రాల్లో ఈ రాస్తారోకోలు జరుగుతున్నాయి. లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు స్పందించి కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకించాలని మేము కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా దిగొచ్చి ఈ సమస్య పరిష్కారానికి, ప్రైవేటీకరణ నిలుపుదలకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అదానీ కంపెనీకి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని విరమించుకోమని చెప్పి గత రెండున్నర సంవత్సరంగా ఉద్యమం కొనసాగుతా ఉంటే ఏ మాత్రం కానీ నరేంద్ర మోడీ ఆలోచన చేయడం లేదు. గతంలో ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు, అధికారంలో జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు అధికారంలో చంద్రబాబు నాయుడు, ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి కొమ్ము కాస్తా ఉన్నారు. ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యుల్లో ఇరవై రెండు మంది పాలక పక్షం, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు. ముగ్గురు మాత్రమే ఈ రోజు బీజేపీ ఉన్నారు. ఈ ఇరవై ఐదు మంది కూడా ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాలని కానీ ఎక్కడ కానీ మాట్లాడడం లేదు. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ఉక్కు పరిశ్రమ సంబంధించినటువంటి మంత్రి కూడా ఉన్నాడు. అటు కృష్ణ కిషన్ రెడ్డి కూడా మైన్స్ సంబంధించినటువంటి మంత్రి. అలాగే దక్షిణ భారతదేశంలో కుమారస్వామి కూడా మాజీ ముఖ్యమంత్రి కర్ణాటకలో, ఆయన పరిశ్రమ శాఖ మంత్రి. కానీ ముగ్గురు కూడా ఈ రోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కిషన్ రెడ్డికి డిమాండ్ చేస్తా ఉన్నాం, దీనికి పర్మనెంట్ మైన్స్ ఈరోజు కేటాయించమని చెప్తున్నాం. అలాగే రేపు రాబోయే మార్చి బడ్జెట్ లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడానికి కావాల్సిన నిధులు కేటాయించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు అడుగుతూ ఉన్నాం, మీ ఎంపీలు లేదా ఇద్దరు మంత్రులు రాజీనామా చేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడతారా లేదా నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తారో తెలుసుకోమని చెప్పి కూడా మాట్లాడుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాస్తారోకోలు చేసి ప్రజా వ్యతిరేక విధానాలు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరు, ఇవాళ ప్రభుత్వంలో రాకముందు ఒక తీరుగా, ప్రభుత్వంలోకి వచ్చిన ఇంకో తీరుగా ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక పక్కన చంద్రబాబు నాయుడు, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయనని చెప్పని అనేక సమావేశాల్లో చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వాలు వచ్చినాక ఆ ఊసే పరిస్థితి లేదు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఈ రాష్ట్ర చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండతో కొనసాగుతున్నది. మంచి అవకాశం ఉన్నది. చంద్రబాబు నాయుడు ద్వంద్వ నాయుడు విడనాడి విశాఖ ఉక్కు కట్టుబాటుతో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుదల చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు భాగస్వాములు కావాలా. ఎలక ఎన్నికలు ఊగుదంప స్టేట్మెంట్లు ఇచ్చి ఎన్నికలతోనే రాజకీయ పప్పుగాడి పద్ధతులనే ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ప్రజా వ్యతిరేక విధానాల్ని కొనసాగిస్తే మంచి పద్ధతి కాదు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఖచ్చితంగా నిలుపుదల చేయాలా. అనేక మంది ప్రాణ తర్పణతో వచ్చేటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడం ఏఐటిసి వివిధ కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ అభిప్రాయం చేసి ఆ లాభాలు వచ్చేది నష్టాలు చెప్తూ దారుణం అని చెప్పని.